కరీంనగర్కు చెందిన ప్రవీణ్ను ఫేస్బుక్లో ఓ యాడ్ ఆకర్షించింది. ధర కూడా తక్కువే కావడంతో వెనక ముందు ఆలోచించకుండా ఆర్డర్ బుక్ చేశాడు. క్యాష్ ఆన్ డెలివరీ అవకాశం లేకపోవడంతో డబ్బులను ముందే ఫోన్పే ద్వారా కట్టేశాడు. డబ్బులు రిసీవ్ కావడమే ఆలస్యం, సదరు కంపెనీ నుంచి ఆర్డర్ కన్ఫర్మ్ అయినట్లు మెయిల్ కూడా వచ్చింది. ఆర్డర్కు సంబంధించి స్టేటస్ ట్రాకర్ను కూడా మెయిల్ ద్వారా పంపిస్తామని చెప్పారు. ఇలా బుక్ చేసి వారం రోజులు గడిచినా సదరు కంపెనీ మెయిల్ రాలేదు. దీంతో మరోసారి ఫేస్బుక్లో ఆ యాడ్ కోసం వెతికితే అది కనిపించలేదు. దీంతో తాను మోసపోయానని గమనించిన సదరు ప్రవీణ్ ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. ఇది ఒక ప్రవీణ్ పరిస్థితి కాదు, నేటి రోజుల్లో చాలా మంది ఇలాంటి మోసాల బారిన పడి అంతో ఇంతో మోసపోయిన వారు ఉన్నారు. అలాంటి మోసాల బారిన పడొద్దని పోలీసులు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. తాజాగా సైబర్ మోసాలపై సిద్దిపేట జిల్లా బెజ్జంకి పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. సైబర్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ఆన్లైన్లో దొంగలు దూరరని, అందినంత దోచుకుంటారని బెజ్జంకి ఎస్ఐ శంకర్రావు స్పష్టం చేశారు. రోజు రోజుకి కొత్త ఎత్తుగడతో దోపిడీదారులు కొత్త మోసాలతో వస్తున్నారని వారితో అప్రమత్తంగా ఉండాలని కోరారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని సూచించారు. తెలియని వారితో వీడియో కాల్ మాట్లాడరాదని, సోషల్ మీడియా టార్గెట్గా సైబర్ నేరాలు జరుగుతున్నాయని కేసులు పెట్టడానికి కొందరు భయపడుతున్నారన్నారు. మోసపోయామని గ్రహించిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయాలని, అంతేకాకుండా ఎవరికీ ఓటీపీ చెప్పరాదని ఆయన కోరారు. పార్సిల్ వస్తే జాగ్రత్తగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు.